ఓం నమః శివాయ. Sri Shiva Maha Puranam 11వ రోజు పారాయణం. కుబేరోపాఖ్యానం. నిన్నటి రోజున మునులందరూ కూడా సూత మహర్షిని శివుడికి కుబేరుడికి స్నేహం ఎలా కుదిరింది అని కుబేరోపాఖ్యానం గురించి చెప్పమన్నారు. గుణనిధి కథ. బ్రహ్మ చెప్పినదంతా విని నారదుడు ఇలా అడిగాడు. తండ్రి, శివుడు కైలాసానికి ఎప్పుడు వెళ్ళాడు? కుబేరుడితో స్నేహం ఎప్పుడు చేశాడు? ఆ పరమాత్ముడి పూర్వపరమైన మహేశ్వరుడు ఏ ఏ లీలలు గావించాడు? ఆ శివచరిత్ర మొత్తం వినిపించు నాకు. అందుకు బ్రహ్మ ఆనందించి ఈ విధంగా చెప్పసాగాడు అని సూతుడు శౌనకాది మునులకు వినిపిస్తున్నాడు. చాలా కాలానికి పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే మహాపండితుడు ఉండేవాడు. విధి విహిత సదాచార పరాయణుడు, యాజ్ఞికుడు అయిన ఆ యజ్ఞదత్తుడికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆ బిడ్డకు గుణనిధి అనే పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకునేవారు. గర్భాష్టమ ప్రాయంలో ఉపనయనం చేసి విద్య నేర్పి పంపారు. ఆ విద్యార్థి దశలోనే గుణనిధి చెడు స్నేహాల పాలయ్యాడు. చెడు స్నేహాల వల్ల జూదం మొదలైన దుర్వ్యసనాలు మరిగాడు. యజ్ఞదత్తుడు నిత్యం ఏవో పనులలో మునిగి ఉండటం వల్ల ఈ విషయాలేవి అతనికి తెలియవు. ఆయన తీరిక వేళలో ఎప్పుడైనా గుణనిధి గురించి భార్యని అడిగితే ఆమె ఒక్కగాని ఒక్క కొడుకు కదా అనే మోహంలో పడి గుణనిధి వేదం అవి బాగా చదువుతున్నాడని, ఇప్పుడే మిత్రులతో కలిసి చింతన చేయడానికి వెళ్ళాడని బొంకుతూ ఉండేది. యజ్ఞదత్తుడు వైదిక కార్యలంపటత్వం ఆయనను గుణనిధికి దూరం చేయడం వల్లైతేనేం, తల్లి విపరీతంగా గారం చేయడం వల్లైతేనేం గుణనిధి ఎంత చెడిపోవాలో అంత చెడిపోయాడు. పండితపుత్ర పరమసుంఠ అన్నట్లుగా తయారయ్యాడు. ఇవేమీ తెలియని యజ్ఞదత్తుడు గుణనిధికి 16వ సంవత్సరం రాగానే చూడాకర్మ జరిపించడం, ఆ వెనువెంటనే ఒక సద్బ్రాహ్మణ కన్యతో వివాహం చేయడం కూడా పూర్తయిపోయింది. గుణనిధికి మాత్రం బుద్ధి రాలేదు. పెళ్ళైనా దారికి రాని కొడుకును చూసి తల్లి బాధపడింది. వేట, మద్యపానం, చాడీలు చెప్పడం, అబద్ధాలాడటం, దొంగతనం, జూదం, పరస్త్రీ సంగమం అనే 7 వ్యసనాలలోనూ ఏ ఒక్కటి అబ్బినా బయటపడటం కష్టమే అంటారు. అలాంటిది ఒకదానికొకటి తోడైతే చెప్పేదేముంది? కొడుకు చెడిపోవడం పట్ల కళ్ళు తెరుచుకున్న తల్లి ఇంకా అతనికి పైకం ఇవ్వడం మానేసింది. వ్యయమే కానీ ఆర్జన చేతే గాని గుణనిధి స్వగృహంలోనే దొంగతనానికి ఒడిగట్టాడు. పాత్రలు, పల్లరాలు, పీటలు, పీతాంబరాలు ఒకటేమిటి, అందినదల్లా జూదశాలకి చేర్చడం, జూదంలో ఓడిపోవడం, ఆస్తులన్నీ గెలిచిన వారికి కైంకర్యం చేయడం అలవాటైపోయింది గుణనిధికి. ఒకనాడు యజ్ఞదత్తుడు అభ్యంగ స్నానం ఆచరిస్తూ తన చేతిని ఉన్న రత్నాంగులీయకాన్ని జాగ్రత్త చేయమని భార్య చేతికి ఇచ్చాడు ఉంగరాన్ని. ఆమె దాన్ని ఎడం చేత్తో ఎక్కడో పెట్టి మర్చిపోయింది. గుణనిధి దాన్ని తీసుకుపోయి జూదంలో పనంగా పెట్టి కోల్పోయాడు. అప్పటికీ ఆ ఉంగరం సంగతి అందరూ మర్చిపోయారు. ఆ రెండో నాడో మూడో నాడో యజ్ఞదత్తుడు రాచవీధిని వస్తుండగా ఒకానొక వ్యక్తి చేతిని తన ఉంగరం కనిపించింది ఆ వ్యక్తి చేతికి. యజ్ఞదత్తుడు ఆ అంగుళీయకం విషయమే అతనిని గద్దించగా ఆ అనామకుడు గుణనిధి యొక్క జూదతనం అంతా చెప్పి ఉంగరాన్ని తన జూదంలో గెలుచుకున్నట్లుగా తెలియచేశాడు. కాగులు కంచాలు కూడా జూదశాలకు చేరకుండానే కొడుకును అదుపులో పెట్టుకోమని హెచ్చరించాడు. ఆ వ్యక్తి హేళన చేశాడు. యజ్ఞదత్తుడు అవమాన భారంతో ఇంటికి వచ్చి భార్యను పిలిచి తన రత్నాంగులీయం గురించి ప్రశ్నించగా ఆమె కంగారుపడి తర్వాత వెతికి ఇస్తాను అన్నది. యజ్ఞదత్తుడు భార్యను నిందించాడు. కొడుకు ప్రవర్తనలు తనకు తెలపకుండా దాచి వాడిని పాడు చేసినందుకు తూలనాడాడు. తక్షణమే గుణనిధికి తిలోదకాలు అర్పించేశాడు. భార్యను వదిలివేసి మరొక శ్రోత్రియ కన్యను మనువాడాడు. గుణనిధి శివరాత్రి పూజ. తన తప్పుడు ప్రవర్తన అంతా తండ్రికి తెలిసిపోయిందన్న సంగతి గుణనిధికి తెలిసిపోయింది. ఇంటికి వెళితే తండ్రి ఏం శిక్ష విధిస్తాడో అన్న భయంతో పారిపోయాడు. ఆ మర్నాడు ఒక చెట్టు కింద కూర్చొని ఆకలి బాధతో తన చెడు కాలాన్ని నిందించుకుంటూ ఉండగా ఒకానొక శివభక్తుడు స్వజన పరివృత్తుడై సర్వవిధ పక్వాన్నములతో శివారాధనకై ఆలయానికి వెళుతూ కనిపించాడు ఒక వ్యక్తి. ఆ పక్వాన్నాల మీద సువాసనలతో గుణనిధి ఆకలి మరింత రెచ్చిపోయింది. అతడు ఆ శివభక్తులను అనుసరిస్తూ చీకటి పడే వెలకి ఆలయం చేరాడు. అక్కడ ఆ భక్తులు శివార్చన చేసి తమతో తెచ్చిన పక్వాన్నాన్ని నివేదించి నృత్య గీతాదులతో స్వామిని సేవించి అక్కడే పడుకుండిపోయారు. అప్పటి వరకు గుణనిధి ఆలయ ద్వారం వద్దనే వేచి ఉండి ఆ సమస్తమైన శివారాధనను తిలకించాడు. అంతా నిద్రించిన అనంతరం శివుని నివేదనను ఆరగించాలనే తలంపుతో గుడిలోనికి కదిలాడు. లోపల దీపం కొండెక్కబోతుంది. శివలింగం యొక్క శిరోభాగాన క్రీడలాడుతున్నాయి. ఆకలితో కళ్ళు బయర్లు కమ్ముతున్న గుణనిధికి ఆ దీపపు వెలుగు చాలా లేదు. అందువల్ల తన ఉత్తరీయపుటు అంచును చింపి వత్తిగా చేసి ప్రమిదలో కొడుగొడుతున్న వత్తితో వెలిగించాడు. దీపం ఎగతోశాడు. చీకటి పటాపంచలైంది. ఆ కాంతిలో గుణనిధి శివ నివేదనల అన్నింటినీ మూటగట్టుకొని త్వర త్వరగా పారిపోయాడు. ఆ తొందరలో నిద్రిస్తున్న వారిలో ఒకరికి గుణనిధి కాలు తగిలింది. వారు మేల్కొంచి దొంగ దొంగ అని అరిచారు. దేవాలయ రక్షక భటులు రివ్వున దూసుకువచ్చి చేతిలోని బాణకర్రతో ఒక్క దెబ్బ కొట్టారు. అంతే, ఆ ఒక్క దెబ్బతోటే గుణనిధికి కపాల మోక్షం అయిపోయింది. తక్షణమే యమదూతలు వచ్చి గుణనిధి యొక్క సూక్ష్మ దేహాన్ని పాశాలతో బంధించి యమలోకానికి కొనిపోయారు. ఇంతలోనే వచ్చారు శివపార్షదులు. గుణనిధి సూక్ష్మ దేహాన్ని తమకు అప్పగించవలసిందిగా శాసించారు శివగణాలు. ఆశ్చర్యపోయారు యమదూతలు. అహో శివదూతలారా, ఇతనితో మీకేం పని? ఇతడు మహాపాపాత్ముడు. స్నాన సంధ్యలు గాని, శుచి శుభ్రతలు గాని, ఆచార వ్యవహారాలు కానీ ఏమీ లేనివాడు. తల్లిదండ్రులకు కష్టం కలిగించనివాడు, జూదరి, దొంగ. ఇటువంటి భ్రష్టుడితో మీకేం పని అని అడిగారు. శివదూతలు నవ్వుతూ, ధర్మకింకరులారా, మీరు చెప్పినదంతా సత్యమే అయినప్పటికీ ఈరోజు బహుళ చతుర్దశి కాబట్టి ఇది శివునికి ఇష్టమైన మాస శివరాత్రి పర్వదినం. ఈనాడు తెలుసో తెలియకో పగలు 4 జాములు ఉపవాసంతో గడిపాడు. సాయం వేళ శివభక్తులతో కలిసి శివాలయం చేరాడు. నక్షత్ర దర్శన వేళకు శివార్చన సందర్శనం చేశాడు. శివలింగపు అగ్రభాగాన పడే క్రినీడ ఇతని ఉత్తరీయపుటు అంచుతో చేసిన వృత్తి యొక్క కాంతితో కొట్టుకుపోయింది. దాంతోనే ఇతని పాపాలు కొట్టుకుపోయాయి అని చెప్పి గుణనిధి సూక్ష్మదేహాన్ని తమతో తీసుకువెళ్లారు యమదూతలు. శివదూతలు ఎదిరించలేరు కదా, అందువల్ల కిమపి నాస్తిగా యమపురి చేరి తమ ప్రభువైన సమవర్తికి జరిగిందంతా కూడా వివరించారనమాట. అప్పుడు శమనుడు తన కింకరులను చూసి, భటులారా, మీకు ఒక సూక్ష్మ విషయం చెబుతాను వినండి. యముడు చెప్తున్నాడనమాట. చితాభస్మాన్ని త్రిపుండ్రాలుగా ధరించిన వారిని, నిలువెల్లా భస్మోద్ధూలనం చేసుకున్న వారిని, కారణాంతరమున శివవేషం ధరించిన వారిని, రుద్రాక్షధారులని, జటాధారులని, చివరికి పొట్టకూటి కోసం ఈశ్వరుడి వేషం వేసేవారిని కానీ అసలు ఏ విధంగానైనా సరే విభూతి రుద్రాక్షలు ధరించేవారిని మాత్రం ఎప్పుడూ కూడా ఇక మన యమలోకానికి తీసుకురాకండి సుమా అని హెచ్చరించాడు. గుణనిధి దమనుడుగా జన్మించుట. పూర్వోక్త విధాన యమదూతల నుండి గ్రహించిన గుణనిధి సూక్ష్మ శరీరాన్ని కైలాసం చేర్చారు శివదూతలు. కాలాంతరాన ఆ గుణనిధి కళింగ రాజ్యాన్ని పరిపాలించే అరిందముడు అనే రాజుకు దమనుడు అనే కుమారునిగా జన్మించాడు. గుణనిధి ఆ రాజుకు కుమారుడిగా జన్మించాడు. పూర్వజన్మలో శివుని ముందు దీపం పెట్టిన పుణ్యానికి ఈ జన్మలో అతడు పురాస్మృతి కలిగి ఉన్నాడు.
అరిందముడు అనంతరం దమనుడు రాజయ్యాడు. పూర్వ సంస్కారం వల్ల దమనుడు మహాశివభక్తుడై ప్రతి మాస శివరాత్రి నాడు, మహాశివరాత్రి నాడు శివాలయాలన్నింటా దీపాలు వెలిగింపచేస్తూ దీపదానాలు చేస్తూ శివదీక్షాపరుడై ధర్మబద్ధుడై జీవించసాగాడు. తనే కాదు, తన రాజ్యంలో అందరి చేత శివారాధనలు దీపదానాలు చేయించాడు. అనంతరం శరీర ధర్మం రీత్యా కాలం చేశాడు. దమనుడు కుబేరునిగా పుట్టుట. గుణనిధి తన ఉత్తరీయపుడు అంచుతో వత్తి చేసి శివుడి ముందు దీపం పెట్టిన పుణ్యానికి తదుపరి జన్మలో దమనుడు అనే రాజుగా జన్మించి అగణిత శైవారాధనలతో దీపదానాలతో పుణ్యాత్ముడై ఆ మరుసటి జన్మలో సాక్షాత్తు బ్రహ్మదేవుని పౌత్రుడైన విశ్రవసువుకు కుమారుడిగా జన్మించాడు. విశ్రవసుడి కొడుకుగా పుట్టి వైశ్రవుడు అని పిలుస్తూ ఉండేవారు. పూర్వజన్మలోని పుణ్యఫలం వల్ల గతం అతని స్మృతిలోనే ఉండేది. ఆ కారణంగా అతగాడు ఈ జన్మలో కూడా శివభక్తుడై విరాజిల్లసాగాడు. పవిత్ర భాగీరథి తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి అనుపమైన తపస్సు ఆచరించాడు. ఆ తపస్సులో పూర్తిగా శుష్కించిపోయాడు. శల్యావస్థలో ఉన్న వైశ్రవణుడిపై దయతలచి సతీ సమేతంగా సాక్షాత్కరించాడు రుద్రుడు. హస్తమస్తక సంస్పర్శతో వైశ్రవణుని పూర్వ పరిమాణ దేహంని చేశారు. కళ్ళు తెరిచాడు వైశ్రవుడు. అతనికి కంటికి ఆ దేవదేవుడినే అంటిపెట్టుకుని ఉన్న అమ్మవారు కనిపించారు. ఆమెను చూసి అసూయపడ్డాడు. అసూయగా చూశాడు. నేనెంత తపస్సు చేసి ఏం లాభం? నా స్వామికి సర్వస్వం అయిపోయిన ఈ నెలత కన్నా అధికుడును కాను కదా. ఈమె తపస్సు ఎంత గొప్పదో కదా అనుకుంటూ ఆమెను అదే పనిగా చూడసాగాడు అమ్మవారిని. మహాసాధ్వి మహేశ్వరి. అమ్మవారు ఆ వైశ్రవుడి చూపును గురించి ఆలకించేసింది. దరహసించాడు దాక్షాయినీపతి. స్వామివారు ఇక వైశ్రవణుడికి వెళ్ళి చూసి, నీ తపో వైభవం చూసి అసూయ పడుతున్నాడే కానీ అన్యదా భావించుకో అని స్వామివారు అమ్మవారికి చెప్పారనమాట. అనంతరం వైశ్రవణుడితో, నాయనా, నీ తపస్సుకు ఆనందించాను, నవనిధులకు నిన్ను నాయకుడిగా అనుగ్రహిస్తున్నాను అన్నారు. యక్ష కిన్నెర కింపురుష గుహ్యకులకు పుణ్యజనులకు అధిపతివి అవుతావు. అలకా నగరంలో నీ రాజధాని అవుతుంది. నీతో నేను మైత్రీపూర్వకంగా మసులుతాను. ఆ నిమిత్తంగా నీ రాజధానికి చేరువలోనే నివసిస్తూ ఉంటాను. ఈ దేవి నీకు తల్లి వంటిది. ఈమెకి కూడా నమస్కరించి ఆశీస్సులు పొందు అని చెప్పాడు. అలాగే నమస్కరించాడు వైశ్రవణుడు. అతనిని దీవించమన్నాడు రుద్రుడు. రుద్రాన్ని దీవించింది. నాయన, నీ శివభక్తి నిర్మలమై దినదినాభివృద్ధి చెందాలి. నీ స్ఫుటిత నేత్రం గోరోచన వర్ణం కలిగి చూపరులకు అందంగా కనిపిస్తుంది. హరుడిచ్చిన వరము అతి త్వరలోనే ఫలించాలి. అలాగే నా రూపవి.
భవాదులకు అసూయాగ్రస్తుడవైన కారణంగా, అంటే మొదటిసారిగా అమ్మవారి సగభాగం ఉండేది చూసి అసూయపడ్డాడు కదా, ఆ కారణంగా కుబేరా నామంతో వర్ధిల్లుతావు నువ్వు. కులపాలిక దీవెనలకు కృతోర్దాహం అంటూ తలదాల్చాడు కుబేరుడు. అనంతరం కుబేరుడు అలకాపురి ఏలసాగాడు. శివుడిచ్చిన వరం ప్రకారం కుబేరుడికి చేరువలోనే ఉండాలి కదా, అందుకని కుబేరుడి కోరికపై రుద్రుడు కైలాసానికి తరలాడు. సతీ సమేతుడై కైలాసాన్ని అధిరోహించి ఒక్కసారిగా తమ డమరుకాన్ని మ్రోగించాడు శివుడు. ఆ నాదం భూ నభోంతరాలన్నింటా వ్యాప్తమైపోయింది. బ్రహ్మ విష్ణువాదులందరూ బారులు తీరుతూ వచ్చి స్వామివారి ముంగిట నిలిచారు. నారదాది ఋషులు, మూర్తిమంతాలైన నిగమాదులు, సిద్ధులు, ప్రమదగణాలు, భక్తులు అందరూ తరలివచ్చారు. వీరు కాక ఇంకా అగణితమైన గణాధిపతులు, ఊహించడానికి కూడా వీల్లేనంతమంది వచ్చారు. వృషధ్వజుడి సన్నిధికి అందరి కందేరగా ఉన్న వారందరికీ 1000 చేతులు, మూడేసి కన్నులు, జటామకుటాలు, జటలపై జాబిలులు, హరికుండల కేయూర మకుటద్యాలు, అందరూనూ అనిమాది గుణ సంపన్నులు, అజహార సన్నిభులు, నీలకంఠులు, ఈ విధంగా అనేక మంది అంజలిబద్ధులై పరదేవతా సహితుడైన తనని ఆరాధిస్తూ ఉండగా కైలాసంలో నివాసయోగ్యాలైన సౌదాదిక నిర్మాణికై విశ్వకర్మకు ఆజ్ఞలనీయడం, విశ్వకర్మ ఆ ఆనతిని తక్షణమే నిర్వర్తించడం, కాలాధికుడైన కంటేకాలుడు లోక వ్యవహారార్థం సుముహూర్తాన్ని ఆరోపించి కైలాస శిఖరాగ్ర నగర ప్రవేశం చేయడం అన్నీ ఒకదాని వెనుక ఒకటి చకచకా జరిగిపోయాయి. అనంతరం రుద్ర ఆజ్ఞతో అందరూ తమ తమ తావులకు తరలిపోయారు. ఈ విధంగా శివుడికి కుబేరుడికి సావాసము, తత్పరంగా శ్రీవారికి కైలాసము తటస్థించాయి. ఇదే అండి కుబేర ఉపాఖ్యానం. శివుడికి కుబేరుడికి మధ్య స్నేహం ఎలా ఏర్పడింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇది శ్రీ శివ మహాపురాణం 11వ రోజు పారాయణం. ఇవి అర్థం కాకపోతే ఒక్కటి మళ్ళీ నిదానంగా ఆడియో ప్లే చేసుకుంటూ వినండి. ఇవన్నీ మళ్ళీ యూట్యూబ్లో కూడా పెట్టానండి, అందరూ వినొచ్చు. శివార్పణం.